సవర లక్షమ్మ ఎస్టీ కాలనీ వెచ్చు ఎస్సీ కాలనీ సవర లక్షమ్మ గుడికి ఆహ్వానించి గ్రామ పెద్దలు ఆలయ కమిటీ మెంబర్సు ఇక్కడ మమ్మలను ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మమ్మలను అలాగే మన బిఎస్సి డైరెక్టరు మార్కెటింగ్ కమిటీ చైర్మన్ హరిప్రసాద గారు అలాగనే మధుకర్ రెడ్డి గారు అలాగనే మైలారం సుధాకర్ రెడ్డి గారు అలాగనే దేవేందర్ రెడ్డి గారు కోల సంపాత్ ఇంకా చాలామంది మాతో కలిసి ప్రయాణం చేస్తున్నాం ముఖ్య వ్యక్తులు ఇక మాకు చేదోడు వాదోడుగా మన అన్న హరిప్రసాద్ గారు అన్న సూచనలతోని ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నాం మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఒక హండ్రెడ్ రూపీస్ సంపాదిస్తే అందులో ఒక ముప్పై రూపాయలు వచ్చేసి పేదవాళ్ళకు ఖర్చు పెట్టడం జరుగుతుంది అలాగే వరద బాధితులకు కానీ అలాగే వాళ్ళని వాళ్ళు కానీ లేకుంటే వాళ్ళకు ఏదైనా హాస్పిటల్ పరంగా ఇబ్బంది ఉన్నోళ్ళకు కానీ లేకుంటే హాస్పిటల్ అడ్మిట్ చేయకున్నా కానీ మినిస్టర్తో మాట్లాడి వాళ్ళకు అడ్మిషన్ ఇప్పించుడు కానీ అలాగే క్యాన్సర్ పేషెంట్లకు కానీ అలాగే పిల్లలకు కూడా వాళ్ళకు దుప్పట్లు మన వికలాంగులకు అలాగే వృద్ధులకు వచ్చి దుప్పట్లు చేపలు వికలాంగులు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే మన విద్యార్థులకు కూడా వాళ్ళకు స్టడీ మెటీరియల్ సంబంధించి మనకు ల్యాప్టాప్స్ కానీ ప్రింటర్స్ కానీ అలాగే వాళ్ళకు సంబంధించిన షూ బెల్ట్ సాక్స్లు యూనిఫామ్స్ అట్లా విలేజ్లల్లో ఒక్కొక్క విలేజ్ దత్త తీసుకొని మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద చేసుకుంటూ వెళ్తున్నాం ఈ యొక్క మన తెలంగాణే కాదు రెండు రాష్ట్రాలలో కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాం ఎక్కడ ఎక్కడ విపత్తు వచ్చినా కానీ వరదలు వచ్చినా కానీ ఎక్కడ అకాల మరణాలు చెందినా కానీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఎప్పుడు ముందుంటుంది ఈ ఒక ఇక్కడనే మనకు పచ్చమడ్డే మైలారం అనే విలేజ్లా నింబుట్టినాం నేను చదువుకుని కూడా రేపట్టి మైలారం స్కూలు అలాగే వర్దనపేట వరంగల్ ఈ సరౌండింగ్ ప్రాంతాలని నేను చదువుకున్నది కూడా విద్యాభ్యా విద్యాభ్యా విద్యాభ్యాసం పూర్తి చేసినాం ఇవాళ గవర్నర్తో అవార్డు వచ్చిన కలెక్టర్తో అవార్డు వచ్చిన రాష్ట్రపతితో అవార్డు వచ్చిన సీఎంతో అవార్డు వచ్చిన అది నా ఊరు గొప్పతనం అని నేను అనుకుంటున్నా నాకు ఇక్కడ కూరగాలన్నట్టు ఒక కాకతీయ బిడ్డగానే నేను ఎక్కడైనా ఏ కార్యక్రమం జరిగినా నేను చెప్పడం జరుగుతుంది ఇక్కడ ఎక్కడ ఎవరికి ప్రాబ్లం వచ్చినా ముందు గుర్తొచ్చేది ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఇక ముందు కూడా ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తలుపు తడితే సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాం